మా హీరో డాన్స్ చేస్తే థియేటర్ అల్లాడిపోద్ది, అర్థమైందా?
మా వాళ్ళు డాన్స్లు వేస్తారు.
మా హీరో గురించి ఏమనుకుంటున్నారు ఇంతకు నువ్వు?
ఏయ్, ఏంటయ్యా మీ హీరో? మా హీరో కంటే గొప్ప మీ హీరో?
మా హీరో ఏ, ఏ, ఎవడు చేసావు?
గురించి మీరు మాట్లాడుకుంటారు.
నువ్వు
ఆపండ్రా! మీరు నిజమైన ఫ్యాన్సా లేకపోతే వాళ్ళకి బ్యాడ్ నేమ్ తీసుకురావాలని తయారైనటువంటి ఫ్యాన్సా?
నిజమైన ఫ్యాన్స్ కాబట్టే సార్ వాళ్ళు సపోర్ట్ చేస్తున్నాం.
మా హీరోని తక్కువ చేసి మాట్లాడుతున్నారు సార్.
నా హీరో గొప్ప చెప్పారు సార్.
కోసం ఎక్కువ చేసి మాట్లాడారా?
ఆపండి. మీరు ఇక్కడ కొట్టుకుంటున్నారు, వాళ్ళేమో అక్కడ కలిసి మెలిసి ఫ్రెండ్స్ గా ఉంటున్నారు. ఒకసారి ఆ వీడియో చూడండి.
మేము బాగానే ఉంటాం, మీరు మీరే ఇంకా బాగుండాలి.
చూసారా, వాళ్ళని ఆదర్శంగా తీసుకొని వాళ్ళు చేసిన మంచి పనులే మనం చేస్తూ దేశంలో మంచి పేరు తీసుకురావాలి తప్ప ఇలాగా అల్లరి చేసుకోకూడదు. We are all one.
Thank you.